జై హో పుస్తకం, జై హో పుస్తకం. ఇప్పుడు అంబటి వెంకన్న పాటను విందాం. ఇక్కడ నా దగ్గర ఒక పుస్తకం ఉంది. ఈ పుస్తకం అంబటి వెంకన్న రాసిన ఒక్క పాట, కళ్ళు పాట అనేది వంద చరణాల పుస్తకమైంది. ఒక్క పాట రాస్తే వంద చరణాలు రాసిండు అంబటి వెంకన్న. నిజంగా మా గౌడన్నలు అంబటి వెంకన్నకు రుణపడి ఉండాలి. అన్నా ప్లీజ్ కమ్, అంబటి వెంకన్న పాటను విందాం.
Thank you అన్న, ధన్యవాదాలు. సునామీ వచ్చిపోయినాక వర్షం పడితే ఉపయోగం లేదు, మీకు ఎవరికేం కాదు. ఆల్రెడీ సునామీ వచ్చిపోయింది, ఇది వర్షం మాత్రమే. జింక పిల్లలోనే గంతులేసే కృష్ణ గోదారమ్మాలున్నా, పీక తుమ్మలు పెరిగి బోళ్ళు గుట్టలతోని బీళ్ళు వారుడేంది, చెంగనాలు దోలే బాబు వంక చెరువు అలుగు దుంకుతున్నా, సెలక పంటలతోని సీత కూలి లేక చెమట బిందుడేంది, నిండు గర్భిణి ఓలే సాగరు కుండలు మోసి మందికి చూడేంది, దూపనీరగ నువ్వు అస్కులాడుకుంట ప్రాణ త్యాగమేంది, వందనాలు వందనాలు వందనాలమ్మో తెలంగాణ తల్లి నీకు దండాలోయమ్మో, వందనాలు వందనాలు వందనాలమ్మో తెలంగాణ తల్లి నీకు దండాలోయమ్మో, వీరులో లేని కన్న కొడుకులంతా నీకు దాపు ఉన్నా, విధిరాత అనుకుంటూ సంకెళ్లలో నువ్వు బందీ గుండుడేంది, యాభై ఆరుకు ముందే ఎన్నో తీర్ల బతుకు తెరువు నీకున్నా, యాభై ఆరేళ్లుగా వరుస బాట వంగి నడుసుడేంది, కట్టు బట్టలతోని కడుపు కట్టుకొని ఈడికొచ్చినోళ్ళు, కట్టు బట్టలతోని కడుపు కట్టుకొని ఈడికొచ్చినోళ్ళు, నిలువునా నిన్ను ముంచి ముంచిపోవుడేంది, వందనాలు వందనాలు వందనాలమ్మో తెలంగాణ తల్లి నీకు దండాలోయమ్మో, తెలంగాణ నీ నీకు దండాలోయమ్మో. ఇలా పాటల పుస్తకాలు అంటే పుస్తకాలు చదివితే ఏముంటుంది అనే విషయం మీద మాట్లాడమన్నారు. నిజానికి సమయం లేదు, చాలా విషయాలు చెప్పాల్సి ఉన్నది. పాటగాళ్ళుగా మాకు పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు. పల్లెటూరి పిల్లగాడు అన్నటువంటి ఒక పాట, ఆ చల్లని సముద్ర గర్భం, ఇట్లా కొండలు పగలేసిన ఇట్లాంటి అనేక పాటలు మాకు వంద పుస్తకాలు వేల పుస్తకాలు చదివినటువంటి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి పాటలు మాకున్నాయి. అదేవిధంగా తెలంగాణ ఉద్యమ పాటలు, నాగేటి సాలల నా తెలంగాణ కానీ, పల్లె కన్నీరు కానీ, పక్కనే చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. నాకు బాగా నచ్చినటువంటి పదాలు ముఖ్యంగా పసుని రాసినటువంటి ఒకే ఒక పాట జైకొట్టు తెలంగాణ పాటలో, ఇయ్యర మయ్యర మామూలుగా అంటే నీకు ఎక్కడ ఈ పుస్తకాలు ఏ పుస్తకాల్లో ఉండదు ఇది. ఇయ్యార మయ్యార వాళ్ళు రయ్యునలేసిండ్రు అంటాడు, ఉసిల్ల పుట్ట తీరు ఉప్పెనయ్యిండ్రు అంటాడు. అంటే ఇవన్నీ కూడా మన జీవితాల్లోంచి, ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్టు మిట్టపల్లి కూడా చెప్పినట్టు ప్రతి పాఠగానికి వాళ్ళ తల్లి మొదటి గురువు, అమ్మ భాషే మనం పాటల్లో రాస్తాము. కాబట్టి చాలా విషయాలు మాట్లాడుకోవాల్సిన ఉన్నది, కానీ సమయం లేదు. అప్పటికే ఒక సునామీ వచ్చిపోయింది కాబట్టి మనం ఎక్కువ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు, మీరందరూ ఓపికగా ఈ నాలుగు మాటలు విన్నందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.